హాయ్ అండి, this is Manjula. ఈరోజు టాపిక్ వచ్చేసి ఫేస్ చూపించకుండా వీడియో చేయాలనుకుంటే మాత్రం ఇలాంటి క్వీజ్ ఛానల్స్ అయితే మీకు చాలా హెల్ప్ అయితే అవుతుంది. ఇలాంటి ఛానల్స్ ఎలా మనం క్రియేట్ చేసుకోవాలి, వీటికి సంబంధించి పూర్తి వివరంగా వీడియో అయితే చేస్తుంది. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫేస్ చూపించకుండా వీడియో చేయాలనుకుంటారు కొంతమంది, ఎలాంటి వీడియో చేయాలి, అదేవిధంగా మీరు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మంచి క్వీజ్ ఆప్షన్స్ తోటి మీరు వన్ క్వశ్చన్ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చేసి మీరు దానికి సంబంధించి టైమర్ని సెట్ సెట్ చేసుకొని ఆ రకంగా వీడియోస్ అయితే సెండ్ చేసినట్టయితే మీకు మంచి వ్యూస్ వస్తాయి, ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆలోచిస్తుంటారు కాబట్టి ఆ క్విజ్ని ఎండ్ వరకు చూస్తారు, దానివల్ల మీకు ఎక్కువ వ్యూస్ అయితే వస్తాయి. ఒక క్వశ్చన్ చూసి నాలుగు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు అక్కడ వాళ్ళు క్రియేట్గా ఆలోచిస్తారు, ఆలోచించి దానికి తెలిసిన ఆప్షన్స్కి వాళ్ళు సెలెక్ట్ చేసి కామెంట్ అయితే చేస్తారు. కాబట్టి ఆ రకంగా మీ యొక్క వీడియోకి ఎంగేజింగ్ అనేది ఎక్కువ పెరుగుతుంది. ఒక లైక్ అయినా సరే, షేర్ అయినా సరే, కామెంట్ అయినా సరే వీడియోకి వచ్చినట్టయితే ఆ వీడియో మీద ప్రభావం వ్యూస్కి ఎక్కువ ఉంటుంది. దానికి యూట్యూబ్ అన్నది ఈ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువ లైక్స్ వస్తున్నాయి, ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి వీడియోస్ని ముందుకు పుష్ చేయాలని వీడియోస్ అయితే ముందుకైతే తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి వీడియోస్ చేయడం వల్ల మీ వీడియోస్కి ఎక్కువ వ్యూ ఎక్కువ వ్యూస్ వస్తాయి, రీచ్ కూడా బాగుంటుంది. సో అలాంటి వీడియోస్ ఎలా చేసుకోవాలి, ఎడిటింగ్ అనేది ఎలా చేసుకోవాలి, అలాంటివి సంబంధించి కొటేషన్స్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, మీరు ఫన్కి సంబంధించి అయినా సరే, మీరు వేటికి సంబంధించిన అయినా సరే, జనరల్ నాలెడ్జ్ అయినా సరే, వేటికి సంబంధించి అయినా సరే అలాంటివన్నీ ఎక్కడి నుంచి తీసుకోవాలి, మనం ఏ రకంగా క్రియేట్ చేయాలి, ఏ రకంగా మనం ఎడిటింగ్ చేయాలి, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియో అయితే చేస్తున్నా. సో స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు అయితే చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఎలాంటి వీడియోస్ చేయాలి, ఇలాంటి క్విజ్ పోటీస్ వీడియోస్ చేయాలని చాలా మందికి అయితే ఉంటుంది, ఎలా చేయాలో తెలియదు కాబట్టి అలాంటి వాళ్ళకి రీచ్, ఈ వీడియో వాళ్ళకి రీచ్గా పోవాలంటే మాత్రం తప్పకుండా మీరందరూ లైక్ చేయండి. మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా ఫోన్ ఓపెన్ చేసుకొని మనకు question four options right answer కోసం మనం ఎక్కడి నుంచో డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కడి నుంచో చూ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈజీగా సింపుల్గా వన్ క్లిక్ తోటే మీకు ఎన్ని కావాలంటే అన్ని ఫిఫ్టీ, ట్వంటీ, థర్టీ, హండ్రెడ్ ఎన్ని కావాలంటే అన్ని క్వశ్చన్స్, ఆన్సర్స్, రైట్ ఆన్సర్ కూడా మీకు క్రియేట్ చేసి ఇస్తుంది చాట్ జీపీటీ. కాబట్టి మీరు చాట్ జీపీటీని ఇన్స్టాల్ చేసుకొని ఇక్కడైతే ఆ సెర్చ్ బార్లో నేనైతే ఈ రకంగా అయితే ఇచ్చాను, create quiz a science questions and four options twenty reveal correct answer అని, రివీల్ కరెక్ట్ ఆన్సర్ అని ఇచ్చి ఇక్కడైతే సెండ్ అయితే చేస్తున్నా. ఇక్కడ చూడండి, సెండ్ అయితే చేస్తున్నా. సైన్స్ క్వశ్చన్స్ కావాలంటే సైన్స్ క్వశ్చన్స్, ఫన్ క్వశ్చన్స్ కావాలంటే fun questions, general knowledge questions కావాలంటే అవి, ఏ టైప్లో కావాలన్నా కూడా మీరు ఇక్కడ నేను సైన్స్ క్వశ్చన్స్ అని టైప్ చేసిన కదా, మీరు general knowledge questions, fun questions అని టైప్ చేసి, ఒకవేళ తెలుగులో కావాలంటే ఇన్ తెలుగు అని టైప్ చేయండి. ఇన్ అని అని టైప్ చేసినట్టయితే మీకు తెలుగులో కావాలంటే తెలుగులో వస్తాయి. ఇక్కడ చూడండి, ఫోర్ క్వశ్చన్స్ వచ్చినాయి, ఇక్కడ ఒక ఆన్సర్ వచ్చింది, రైట్ ఆన్సర్ హెచ్ టూ అని ఈ టైప్లో వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మార్క్స్, ఇక్కడ చూడండి మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చి వచ్చింది, క్వశ్చన్ వచ్చింది, ఫోర్ ఆప్షన్స్ వచ్చినాయి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం మనం క్యాన్వాని అయితే ఇన్స్టాల్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాన్వాని అయితే ఓపెన్ అయితే చేసుకోండి. సింపుల్గా మీరు వన్ క్లిక్ తోటి అయితే క్రియేట్ అయితే చేసుకోవచ్చు. క్యాన్వా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. ఇలా ఉన్న తర్వాతకి పైన అయితే ఇక్కడ సెర్చ్ బార్ అయితే ఉన్నది కదా, ఇక్కడ సెర్చ్ బార్ ఉన్నది కదా, ఇక్కడైతే మీరు ఈ క్విజ్ వీడియో అని టైప్ చేయండి. క్విజ్ వీడియో అని టైప్ చేసిన తర్వాత మీకు చాలా రకాల ఆప్షన్స్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ చాలా రకాల క్వశ్చన్స్ అయితే క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ప్రో అని ఉన్నది కదా, ఇది మనీ పే చేస్తేనే మనము యూజ్ చేసుకోవాలి. ప్రో అని లేని వాటిని మనకు ఫ్రీగా ఇక్కడ క్యాన్వా అయితే ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి మీకు ఫ్రీగా యూజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇవి ప్రో అని లేని వాటిని మీరు యూజ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే ఇదైతే ఒకసారి మీకు ఈ రకం ఈ ఆప్షన్ అయితే మీరు క్లిక్ క్లిక్ చేసి మీకు అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే మనం మనం క్రియేట్ అయితే చేద్దాం. ఇందులో ఏముండదండి, సింపుల్గా మొత్తం క్రియేట్ చేసి క్యాన్వానే ఇస్తుంది. ఇందులో ఉన్న టెక్స్ట్ ఒకటే మనం చేంజ్ చేసుకోవాలి. అయితే ఇక్కడైతే మనకు ఫస్ట్ వీడియో అయితే చూద్దాం ఏ రకంగా వచ్చిందో. ఇంకా ఈ రకంగా అయితే ఇచ్చింది. ఇచ్చిన తర్వాతకి మనకు కరెక్ట్ ఆన్సర్ అనేది రివీల్ అయితే ఈ రకంగా అయితే చేసింది క్యాన్వా. ఇప్పుడు దీన్ని మనం మాడిఫై అయితే చేసుకోవాలి. దీనికోసం మన టెక్స్ట్ అన్నది మనం అక్కడ చాట్ జీపీటీలో మనమైతే చేసి పెట్టాం కదా, ఆ టెక్స్ట్ని కాపీ చేసి ఇక్కడైతే పేస్ట్ అయితే చేద్దాం. దానికోసం మనం బ్యాక్ అయితే వెళ్ళేసి చాట్ జీపీటీలోకి అయితే వెళ్ళిపోదాం. చాట్ జీపీటీలోకి వెళ్ళిన తర్వాతకి ఇక్కడ చూడండి క్వశ్చన్ ఉన్నది కదా, ఈ క్వశ్చన్ అయితే ఇలా క్లిక్ చేయ సెలెక్ట్ టెక్స్ట్ అని అంటే మన పర్టికులర్ ఆ క్వశ్చన్ వరకే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కాపీ అంటే మొత్తం కాపీ అయిపోతుంది ఒకటేసారి. టెక్స్ట్ కా సెలెక్ట్ టెక్స్ట్ క్లిక్ చేసి ఇక్కడ కాపీ అని క్లిక్ చేసిన తర్వాతకి నెక్స్ట్ మీరు క్యాన్వాలోకి అయితే వెళ్ళేసి ఇక్కడ ఈ క్వశ్చన్ చేంజ్ చేయాలి కాబట్టి ఈ క్వశ్చన్ మీద ఇలా క్లిక్ చేసి మనం పేస్ట్ అయితే చేసేయాలి. చూడండి, అదేవిధంగా ఈ త్రీ ఆప్షన్స్ని కూడా మనం చేంజ్ అయితే చేయాలి. వీటిని కూడా క్లిక్ చేసి మనం బ్యాక్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనం కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ అయితే చేసేయాలి. అదేవిధంగా త్రీ మిగతా ఆప్షన్స్ కూడా మీరైతే చేసుకోండి. ఈ రకంగా అయితే నేను మూడు పేస్ట్ అయితే చేసిన. మరి మనకి ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, మరి ఇంకొకటి ఎలాగా అని మీకు డౌట్ అయితే రావచ్చు. అయితే ఇక్కడ ఈ పర్టికులర్ ప్లేస్లో ఇంకొకటి మనం అయితే చేద్దాం. ఆప్షన్స్ ఏ ఉన్నాయి కదా, కింద ఇక్కడ ఈ చిన్న ఉన్న ఈ ఒక క్వశ్చన్ ఇచ్చారు కదా, దీని అయితే మనం డిలీట్ చేద్దాం. డిలీట్ చేయడం కోసం కింద ఇలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, కింద ఇగో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, వీటిని స్క్రోల్ చేయండి. ఇలా స్క్రోల్ చేస్తే ఇక్కడ త్రీ డాట్స్ అయితే ఉంటాయి.
ఇక్కడ త్రీ డాట్స్, ఈ త్రీ డాట్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ ఉన్నది కదా, ఈ ఆప్షన్ని క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. నెక్స్ట్ మనకు ఇలాంటిది ఇంకొక పా బాక్స్ కావాలి కాబట్టి ఈ బాక్స్ మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇలా స్క్రోల్ చేసి ఇక్కడ త్రీ డాట్స్ అయితే ఉంటాయి. ఈ త్రీ డాట్స్ని క్లిక్ చేసి ఇక్కడ డూప్లికేట్ అని ఉన్నదిగా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మనకు డూప్లికేట్ ఇంకొకటి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా అయితే పెట్టేయండి, అడ్జస్ట్మెంట్ అయితే చేయండి. చేసిన తర్వాత మనకైతే డి ఆప్షన్ ఉన్నదిగా, ఫోర్త్ ఆప్షన్, దాన్ని పేస్ట్ అయితే ఇక్కడ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇంకో ఈ రకంగా కాపీ కాపీ చేసి ఇక్కడైతే టెక్స్ట్లోకి వచ్చేసి హెడ్డింగ్ అని పెట్టి అది హెచ్ టూ అని ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. వీటికి ఈ ఫాంట్ మిగతా ఫాంట్స్ ఉన్నాయిగా, వీటి స్టైల్స్ కూడా మీరు చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఈ ఫాంట్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. దానికోసం ఈ ఫాంట్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ ఆప్షన్స్ కింద అయితే ఇలా ఆప్షన్స్ వస్తాయి. ఆప్షన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఫాంట్ ఉన్నదిగా ఈ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక చూశారు కదా, మనం ఇక్కడ క్లిక్ చేసిన కొద్దీ ఇక్కడ చేంజ్ అయితే అవుతూ ఉన్నాయి కదా. ఇక్కడ మనకు క్యాన్వానే ప్రొవైడ్ చేస్తుంది అన్నది కాబట్టి మీరు ఇవి అయితే యూజ్ అయితే చేసుకోవచ్చు. ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ అయితే మీరు చేంజ్ అయితే చేసుకోవచ్చు. మిగతా వాటికి కూడా నేను ఫాంట్ అయితే ఇదే ఫాంట్ అయితే ఇచ్చేస్తున్నా, అన్నీ సేమ్గా ఉండాలి కాబట్టి ఇదే ఫాంట్ అయితే ఇచ్చేస్తున్నా. అదేవిధంగా మనకి ఈ క్వశ్చన్ కాబట్టి ఇది కొంచెం హెడ్లైన్ అనేది చాలా బాగా కనిపించడం కోసం నేను ఇంకొంచెం బెటర్ది అయితే ఇద్దాం అనుకుంటున్నా. ఇలా బిగ్గా అయితే పెట్టేసుకొని ఈ ఫాంట్ను కూడా ఈ రకంగా చేంజ్ అయితే చేస్తున్నా. చేసేదండి ఇందులో ఉన్న వాటిని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, స్టైల్గా కొంచెం మనం కొంచెం బెటర్గా చేసుకోవచ్చు మనకు నచ్చిన విధంగా, అంతే తప్పించి మనం వేరే ఏం చేయాల్సిన పని అయితే లేదు. ఇక్కడ చూడండి మనకైతే క్వశ్చన్స్ ఆన్సరు రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు ఇది కేవలం మనకు ఫైవ్ సెకండ్స్ మాత్రమే ఉన్నది ఈ వీడియో. దీన్ని మనం ఇలా క్లిక్ చేసి దీన్ని ఒక టెన్ సెకండ్స్ వరకు టెన్ సెకండ్స్ వరకు అయితే మనం తీసుకెళ్దాం. టెన్ సెకండ్స్ వరకు తీసుకెళ్ళిన తర్వాతకి నెక్స్ట్ ప్రాసెస్లో మనకైతే వెంటనే ఇక్కడ ఆన్సర్ అయితే రివీల్ అయిపోయింది. కాబట్టి మనం అలా కాకోకుండా మనం టైమర్ని అయితే సెట్ చేసుకోవాలి కదా. టైమర్ని సెట్ చేయడం కోసం ఇప్పుడు ఇది క్లిక్ చేసి మనం డూప్లికేట్ ఇంకొకటి తీసుకుందాం. ఇలా క్లిక్ చేయగానే కింద ఇక్కడ ఆప్షన్స్ వచ్చినాయి. ఆప్షన్స్ వచ్చిన తర్వాత కింద త్రీ డాట్స్ ఉన్నాయిగా, చెప్పాను కదా మీకు త్రీ డాట్స్ ఉన్నాయని. ఈ త్రీ డాట్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ డూప్లికేట్ అనే ఆప్షన్ అయితే ఉన్నది, చూశారు కదా. ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ఇంకొకటి కూడా మనకు డూప్లికేట్ అయితే ఆ సేమ్ టెన్ సెకండ్స్లలో వచ్చేస్తుంది. వచ్చినప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ఫోర్ ఆప్షన్స్ క్లియర్ చేసేసి ఇక్కడ టైమర్ని అయితే సెట్ చేద్దాం. అప్పుడు ఈ టెన్ సెకండ్స్ టైమర్ అనేది సెట్ ఇలా క్లాక్ వైజ్లో తిరుగుతున్నట్టుగా కనుక మీరు చేయొచ్చు. దానికోసం వీటిని ఇలా క్లిక్ చేసి డిలీట్ ఈ రకంగా డిలీట్ అయితే చేసేసుకోవాలి. అంటే నేనైతే అన్ని డిలీట్ అయితే చేసిన. అయితే మీకు ఈ ఫాంట్ కలర్ చేంజ్ చేసుకోవాలన్నా, ఈ ఫ్రేమ్ ఒక కలర్ చేంజ్ చేసుకోవాలన్నా ఈ ఫ్రేమ్ మీద క్లిక్ చేసి ఇక్కడ కలర్స్ ఆప్షన్ క్లిక్ చే ఇక్కడ కిందనే ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇంకా లైక్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ చూశారు కదా, కలర్స్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా మీకు బార్డర్ కనుక అంటే దీని చుట్టూ బార్డర్ కనుక కలర్ చేంజ్ చేయాలనుకోవాలి, ఫస్ట్ అవుట్లైన్ కోసం ఇక్కడ స్టైల్ అనే ఆప్షన్ ఉన్నది కదా, ఇక్కడ స్టైల్ అనే ఆప్షన్, ఈ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలి బార్డర్ సైజు, ఇంకా నేనైతే ఒక టెన్ పెట్టేస్తున్నా. టెన్ పెట్టేసి కలర్ కోసం ఇక్కడ బార్డర్ కలర్ అని ఉన్నదిగా, దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి మనకైతే బార్డర్ కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఎల్లోకి రెడ్ మ్యాచింగ్ ఉంటుంది కాబట్టి ఇంకో ఈ రకంగా చూడండి, ఇక్కడ ఈ రకంగా అయితే ఉన్నదిగా. ఈ ఒక్క మళ్ళీ దీన్ని పెద్దగా కూడా ఇలా చేసుకోవాలనుకున్నా కూడా ఇలాగైతే చేయొచ్చు. చేసుకున్న తర్వాతకి కిందనే ఇక్కడ ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, ఇక్కడ చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఎలిమెంట్స్ అనే ఆప్షన్ ఉన్నది కదా, ఈ సెకండ్ ఆప్షను, ఈ ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మీరు టైమర్ అని టైప్ అయితే చేయండి. ఇందులో ఎక్కువ ప్రో అంటే మనీ పే చేసినవి మాత్రమే ఎక్కువ ఉన్నాయి. మనీ పే చేయకుండా ఫ్రీగా యూజ్ చేసుకోవాలంటే చాలా తక్కువ ఉన్నాయి. మీకు మంచి కావాలనుకుంటే మాత్రం క్రోమ్లోకి వెళ్ళి count down timer five seconds అని, లేదా టెన్ సెకండ్స్ పెట్టాలనుకుంటే టెన్ సెకండ్స్ అని మీరు క్లిక్ టైప్ చేశారనుకో ఫ్రీగా మీకు డౌన్లోడ్ అయ్యి చేసుకోవచ్చు. అవి కూడా యూజ్ యూజ్ అయితే చేసుకోవచ్చు. మీకు సిం సింపుల్గా చూపించడం కోసం ఇక్కడైతే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ గ్రాఫిక్స్ అని ఉన్నదిగా ఆప్షన్, గ్రాఫిక్స్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు కొంచెం గ్రాఫికల్గా కొన్ని అయితే కనిపిస్తాయి మనకు. ఇక్కడ చూసారుగా ఆల్మోస్ట్ ప్రోమ్కి సంబంధించే ఉన్నాయి, అంటే మనీ పే చేస్తేనే మనకు యూజ్ చేసుకునే విధంగా అయితే ఉన్నాయి. సో నేనైతే ఇదైతే యూజ్ చేస్తున్నా. మీరు కావాలంటే అందులోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు ఈజీగా. చేసుకున్న తర్వాత దీన్ని ఈ రకంగా సెట్ చేసుకొని ఇక్కడైతే పెట్టేసుకోవాలి. మనకైతే ఇందులోనే కలిసిపోయింది, దానికి కనిపించడం లేదు కాబట్టి ఇక్కడ ఎలిమెంట్స్ మళ్ళీ క్లిక్ చేసి ఇక్కడ ఫ్రేమ్స్ అని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రేమ్స్ అయితే వచ్చినాయి. ఫ్రేమ్ అయితే తీసుకొని ఈ టైమర్ని సైడ్కి పెట్టేసి ఈ ఫ్రేమ్ని ఇక్కడ పెట్టేస్తున్నా. పెట్టేసి ఈ టైమర్ని తీసుకొచ్చి ఈ టైమర్ దీని మీదకి వచ్చేలాగా చేద్దాం అనుకుంటున్నా. దానికోసం కింద ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ ఆప్షన్ స్క్రోల్ చేస్తే ఇక్కడ పొజిషన్ అన్న ఆప్షన్ ఉన్నది. ఈ పొజిషన్ ఆప్షన్ని క్లిక్ చేసి టు ఫ్రంట్ అని ఉన్నది కదా, ఈ ఆప్షన్ క్లిక్ చేసి ఇక్కడైతే ఇలా పెడుతున్నా. అంటే మనకు కొంచెం క్లియర్గా కనిపించడం కోసం ఈ రకంగా అయితే పెట్టిన. పెట్టి టైమర్ని అయితే సెట్ చేసిన. ఇది కూడా ఒక టెన్ సెకండ్స్ అయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఆన్సర్ రివీల్ చేయడం కోసం ఇది కూడా ఒక ten seconds ten twenty seconds నేనైతే ఇది పెట్టిన. మొత్తం మనకు థర్టీ సెకండ్స్ వీడియో అయితే మనకైతే రెడీ అయితే అవుతుంది. నెక్స్ట్ ప్రాసెస్లో ఇప్పుడు మనకు ఆన్సర్ రివీల్ చేయడం కోసం మనం మనం ఇక్కడ చేంజ్ అయితే చేయాలి కదా, మరి ఫాంట్ కన్నా ఇక్కడ ఫస్ట్ ఈ ఫాంట్ని డిలీట్ చే డిలీట్ చేసే బదులు మనం చాట్ జీపీటీలోకి అయితే వెళ్ళి ఈ క్వశ్చన్ అయితే మనం తీసుకుందాం.
కాపీ చేసి సేమ్ ప్రాసెస్ ఇక్కడ పేస్ట్ అయితే చేయాలి. ఈ రకంగా అయితే ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కాడ కరెక్ట్ ఆన్సర్ కాడ ఎల్లో అయితే ఉన్నదిగా, మరి ఇక్కడైతే మనకి ఏ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ కాదు, సి ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ కాబట్టి మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ ఈ బాక్స్ని ఇలా క్లిక్ చేసుకోవాలి. ఫాంట్ని కాకుండా బాక్స్ని ఇలా క్లిక్ చేసి హెచ్ టూ ఓ కాడికి ఇలా తీసుకురావాలి. తీసుకొచ్చి మళ్ళీ ఏ ఈ ఒక బాక్స్ ఉన్నది కదా, ఈ బాక్స్ని ఈ నుంచి ఇక్కడికైతే తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు ఎల్లో కలర్ కాకుండా దీనికి గ్రీన్ కలర్ పెట్టాలనుకుంటే ఈ బాక్స్ని క్లిక్ చేసుకోవాలి.
రకంగా
బాక్స్ని క్లిక్ చేసిన తర్వాతకి ఇక్కడైతే కలర్ ఆప్షన్ ఉన్నదిగా, ఈ ఆప్షన్ని తీసేసి పట్టు క్లిక్ చేసి కలర్లు అయితే వచ్చేస్తుంది. చూశారు కదా, గ్రీన్ గ్రీన్ కలర్లో అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే మనం వీడియో అయితే ఒకసారి పూర్తిగా చూద్దాం. చూడండి, స్టార్టింగ్ నుంచి చూశారుగా, క్వశ్చన్ ఫోర్ ఆప్షన్స్ అయితే వచ్చినాయి. ఇది ఒక టెన్ సెకండ్స్ వరకు అయితే ఉంచేసుకోవచ్చు. టెన్ సెకండ్స్ ఉంచిన తర్వాతకి నెక్స్ట్ ఇగో ఇక్కడ టైమరు మళ్ళీ క్వశ్చన్ అయితే ఉన్నది కదా, టైమర్ టెన్ సెకండ్స్ సౌండ్ అయితే మీరు ఇచ్చేసుకోండి. టెన్ టెన్ సెకండ్ ఇది రివీల్ అవుతున్నట్టుగా పెట్టేసుకోవచ్చు. తర్వాతకి మనకు ఆన్సర్ అయితే రివీల్ అవుతుంది. చూడండి, ఈ ఆన్సర్కి సంబంధించి ఎలా అయితే అవుతుందో ఆ రకంగా అయితే చేసుకోవచ్చు. ఈ గ్రీన్ కలరే కాకుండా మనం ఇంకా దీనికి బార్డర్ లైన్ కూడా వేరే కూడా ఇచ్చేసుకోవచ్చు. ఇది ఈ ఒక ఆప్షన్ అయితే మనకి రివీల్ అవుతుకుంటూ ఆప్షన్ ఈ రకంగా అయితే వస్తున్నదిగా, జూమ్ అవుకుంటూ వస్తున్నదిగా మనం దీన్ని చేంజ్ అయితే చేద్దాం. సో ఇలాంటి వీడియోస్ కోసం మన వీడియో మన ఛానల్ అయితే క్లిక్ చే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్కి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసినట్టయితే ఇలాంటి వీడియోస్ చేయాలనుకునే వాళ్ళకు ఈ వీడియో అయితే రీచ్ అయితే అవుతుంది. కాబట్టి ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీద మీ మీ యొక్క అభిప్రాయాన్ని కూడా చేసిన తర్వాత ఈ వీడియోని డౌన్లోడ్ చేయడం కోసం ఇక్కడైతే ఇగో ఈ డౌన్లోడ్ ఆప్షన్ ఉన్నదిగా, ఈ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి.
తెలియ.
క్లిక్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉన్నదిగా, ఈ ఆప్షన్ని క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉన్నది, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీకు with in five second five సెకండ్స్లలో మీకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది గ్యాలరీకి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా ఫర్దర్గా కావాలన్నా, ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో మీకు ఆలోచన ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎలా చేయాలనే ఆలోచనలో ఉండే వాళ్ళకి ఈ వీడియో రీచ్ అయితే అవుతుంది. సో మీకు కూడా వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.